పారిశుద్ధ్య కార్మికులు 5 రోజులుగా సమ్మె చేస్తుండటంతో విజయవాడలో ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోతోంది. ఇళ్ల నుంచి చెత్త సేకరణ నిలిచిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. VMC పరిధిలో సుమారు 4,000 మంది కార్మికులు సమ్మెలో ఉన్నారు. మరో 4,000 మంది కార్మికులు సైతం సమ్మెకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. దీంతో పర్మనెంట్ కార్మికులతో ఇంటింటి చెత్త సేకరణ చేస్తున్నారు. కార్మికుల సమ్మెతో విజయవాడలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
గత 5 రోజులుగా విజయవాడ నగరంలోని VMC పరిధిలో ఉన్న మున్సిపల్ కార్మికులందరూ కూడా సమ్మెలో ఉన్నారు. దీంతో చెత్త రోడ్లపైన పెద్ద ఎత్తున ఉన్నాయి, చేరుకుంది. అదేవిధంగా సుమారు 4000 మంది సమ్మెలో ఉన్నారు. మరో 4000 మంది పనిచేస్తున్నారు. సిబ్బంది తక్కువ ఉండడంతో ఈ చెత్త తొలగించే పద్ధతి మాత్రం చాలా ఆలస్యంగా జరుగుతుంది. కొన్ని చోట్ల పెద్ద ఎత్తున చెత్త పూడుకుపోయిన పరిస్థితి కూడా ఉంది. దీనికి ఈ వర్షం కూడా తోడవడంతో దుర్గంధభరితంగా ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా కనిపిస్తున్నాయి. దీని పట్ల స్థానిక ప్రజలు ఏమంటారో వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ 4 రోజుల నుంచి చెత్త పట్టుకెళ్ళట్లేదండి అపార్ట్మెంట్లో. కాస్త నిన్న వర్షానికి అంతా తడిచిపోయి బాగా ఇబ్బందికరంగా ఉందండి. ఇది వాసన వచ్చేస్తుందండి బాగా. చూస్తున్నారుగా, మేము డ్రమ్ములు అన్ని అడ్డం పెట్టి చూసే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి మరీ బాగుండడం లేకుండా అట్లా పెట్టాము. కానీ ఈ 5 ఫ్లోర్స్ ఉన్న వాళ్ళకి బాగా వాసన వచ్చేస్తుందండి, విపరీతమైన వాసన, దోమలు, అసలు ఉండలేకపోతున్నామండి. తొందరగా వీలున్నంత తొందరగా తీపిస్తే ETV వాళ్ళకి రుణపడి ఉంటామండి.
ఎవ్రీడే ఈ చెత్త అనేది క్లియర్ అయిపోవాలండి. ఎవ్రీడే ఒక్క రోజు ఆపినా కూడా ఇక్కడ అసలు భరించలేము, ఇక్కడ ఉండలేము, అంత ఇబ్బందిగా ఉందండి.
4 డేస్ నుంచి చెత్త తీసుకెళ్లేదండి మున్సిపాలిటీ వాళ్ళు. మేము ఇదే రోడ్లో వెళ్ళాలి కదా, ఇదే ప్లేస్ నుంచి బయటకు వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలన్నా, స్కూల్కి పిల్లల్ని దింపాలన్నా, దేనికైనా ఇలాగే వెళ్ళాలి. మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. దీనివల్ల ఇంకా ఏమైనా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి కదా, దోమలు ఈగలు అన్నీ వచ్చేటప్పటికి. అందువల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. ఇది ఎవ్రీడే క్లీన్ చేయాలని కోరుకుంటున్నాను.
చెత్త పెద్ద ఎత్తున పేరుకుపోవడంతో ప్రధానంగా అపార్ట్మెంట్ల వద్ద చెత్త తీసుకెళ్లే వాళ్ళు లేకపోవడంతో పెద్ద ఎత్తున ఈ చెత్త పేరుకుపోయి ఉంది. అదేవిధంగా అనేక రహదారుల దగ్గర చుట్టుపక్కల కూడా ఈ ప్రధాన కూడళ్ళలో కూడా చెత్త పేరుకుపోయి ఉంది. అయితే ఈ 4000 మంది సమ్మెలో ఉన్నారు, మిగతా కార్మికులు చేస్తున్నారు. అయితే స్లోగా జరుగుతుంది. దీంతో అపార్ట్మెంట్ వాసులు కానీ నగర ప్రజలు కానీ తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఈ చెత్త సమస్యకి ఒక శాశ్వత పరిష్కారం చూపించాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. కేరుడు కోటేశ్వరరావుతో కనకారావు, ETV news, Vijayawada నుంచి.